సుల్తానాబాద్ పట్టణంలోని మాజీ కేంద్ర మంత్రి స్వర్గీయ గడ్డం వెంకటస్వామి జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ పట్టణంలో శనివారం ఉదయం 11 గంటల ప్రాంతంలో మాజీ కేంద్ర మంత్రి కీర్తిశేషులు గడ్డం వెంకటస్వామి జయంతి కార్యక్రమం నిర్వహించాము. ఇది 95వ జయంతి కార్యక్రమం. తెలంగాణ రావడం కోసం ఎంతో కృషి చేసిన మహా గొప్ప వ్యక్తి. ఆయన జయంతి కార్యక్రమం నిర్వహించుకోవడం ఎంతో సంతోషకరంగా ఉందని అన్నారు.
వెంకటస్వామి సోదరి ఈర్ల స్వరూప గారు, సోదరుడు అన్నయ్య గౌడ్ గారు, సింగిల్ విండో చైర్మన్ సభ్యులుగా మరి ఈ ప్రాంతం నుంచి వెళ్ళి మంత్రిగా మరి ఆనాడు పనిచేసినటువంటి వెంకటస్వామి గారి పురస్కరించుకొని మనం వెంకటస్వామి గారికి జయంతి నివాళులు అర్పిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇది మనందరికి కూడా ఒక పండగ వాతావరణం. మరి ఆ రోజు వెంకటస్వామి గారు కాంగ్రెస్ పార్టీ దాదాపు నేను అనుకుంటా వారికి రాజకీయ ఓనమాలు దిద్దిందే కాంగ్రెస్ పార్టీ. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు అక్బర్ గారు రాజకీయ ఓనమాలు దిద్ది కార్మిక నాయకుడిగా అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా అనేక పదవులు చేపట్టి మరి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో మరి అనేక సార్లు పార్టీ పక్షాన పోరాటాలు చేసి మరి ఎన్నో సందర్భాల ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం రావాలా, తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలని చెప్పి మరి ఆనాడు అప్పున్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దగ్గర కూడా ఎన్నోసార్లు కూడా తెలంగాణ గురించి గొప్పగా చెప్పి మరి తుది శ్వాస విడిచే వరకు తప్పకుండా నేను బతుకున్న సమయంలోనే తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కూడా ఎదిరించి రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి మరి ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పి అనేక విధాలుగా పార్టీలో వండుకుంటూ పార్టీ లైన్ దాటకుండా పార్టీలో ఉన్నటువంటి పెద్దలతో ఎప్పటికప్పుడు మరి అప్పున్నటువంటి ప్రణబ్ ముఖర్జీ కానీ మరి మిగతా ఏదైతే తెలంగాణ కోసం ఏర్పడినటువంటి కమిటీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలను ఒప్పించి మరి తెలంగాణ రాష్ట్రం రావడానికి అనేక విధాలుగా కృషి చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి మరి కాకా వెంకటస్వామి గారు.